జాతీయ స్థాయి పరీక్షలను అందరికన్నా మిన్నగా రాణించి శభాష్ అనిపించుకున్నాడు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ కుర్రాడి పేరు మోహన్ అభ్యాస్. హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో నివాసం ఉంటున్నాడు. ఇటీవల తెలంగాణ ఎంసెట్ పరీక్షలో టాప్ ఫైవ్ ర్యాంకు దక్కించుకున్న ఇతను అటు ఏపీ ఎంసెట్ పరీక్షలో నంబర్ వన్ ర్యాంక్ సాధించాడు. ఇక జాతీయ స్థాయిలో నిర్వహించే జేఈఈ మెయిన్స్లో ఆల్ ఇండియాలో ఆరవ ర్యాంకు, సౌత్ ఇండియా నుంచి ఫస్ట్ ర్యాంకును దక్కించుకున్నాడు.
And All India sixth rank in J E E Mains, South India first in J E E Mains, and fifth rank in T S EAMCET. I studied like a normal student. My sirs helped me a lot. They taught me, they taught the concepts very nicely. And dad and mom was doing very hard work for, for as their livelihood is selling samosas. And our income is very less. It's around one lakh per year. In that they, they used to pay the fees of me, me and my, my sister. She's studying tenth class right now. Even though we have sufficient money, but just for food and for uh, and for my future aim is to become a scientist. My inspiration is Abdul Kalam. He says that to have dreams and fulfill them. Even I have a dream to become scientist and I want to fulfill it by studying well like this.
Mohan Abhyas తల్లిదండ్రులు సమోసా వ్యాపారం మీదనే కుటుంబం నెట్టుకొస్తున్నారు. ఇంటి వద్ద భార్యతో కలిసి తయారు చేసిన సమోసాను మోహన్ తండ్రి సుబ్బారావు వీధుల్లో తిరిగి అమ్ముకొస్తాడు. కూకట్పల్లిలోని పలు స్నాక్స్ దుకాణాలకు కూడా ఆయన సమోసాలు విక్రయిస్తుంటారు. మోహన్ అభ్యాస్ కూడా సమోసా తయారీలో తల్లిదండ్రులకు తరచుగా సహాయం చేస్తుంటాడు. మోహన్ తండ్రి సుబ్బారావు బతుకు తెరువు కోసం ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి నుంచి పదమూడేళ్ల క్రితం కుటుంబాన్ని హైదరాబాద్ తీసుకువచ్చారు. అప్పటి నుంచి సమోసా వ్యాపారం మీదనే వీరి కుటుంబం ఆధారపడింది. జేఈఈ మెయిన్స్లో ఆరవ ర్యాంకు సాధించిన అభ్యాస్ చెన్నై ఐఐటిలో బీఈ చేయాలని ఆశపడుతున్నాడు. ఓవైపు బీఈ చేస్తూనే మరోవైపు డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా బీఎస్సీ ఫిజిక్స్ చదవాలని భావిస్తున్నాడు. ఫిజిక్స్లో రీసెర్చ్ స్థాయి దాకా వెళ్లటంతో పాటు అంతిమంగా సైంటిస్ట్ కావాలన్నదే తన ఆశయమని మోహన్ అభ్యాస్ ఆత్మవిశ్వాసంతో.